నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సింహాచలంలో గంధం అమావాస్య వేడుకను సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఒడిశా, ఉత్తరాంధ్ర, కోస్తా తీర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కొండ దిగువన వరాహ పుష్కరిణి వద్ద పుణ్యస్నానాలు చేశారు. చెక్క కొల్లను అప్పన్న స్వామి ప్రతిరూపంగా నెలకొల్పి పూజలు చేశారు. పండ్లు, ఫలాహారాలు, పాయసాన్ని నైవేద్యంగా సమర్పించారు. అనంతరం సింహగిరికి చేరుకుని అప్పన్న స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు భారీగా తరలిరావడంతో అప్పన్న దర్శనానికి 3 గంటల సమయం పడుతోంది. సింహగిరి మాడవీధులు, గంగధార ప్రాంతాల్లో రద్దీ నెలకొంది. సింహాచలంలో ఆదివారం నుంచి మే 2 వరకు ఆర్జిత సేవలు రద్దు చేశారు.
అనకాపల్లి నూకాలమ్మ నెల పండుగ సందర్భంగా వందలాది ఘటాలు అమ్మవారి సారెతో భారీ ప్రదర్శన జరిగింది. స్థానిక పరమేశ్వరి ఉద్యానం కూడలి వద్ద అమ్మవారి ఉత్సవ విగ్రహంతో ఏర్పాటు చేసిన రథాన్ని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ప్రారంభించారు. పట్టణంలోని అన్ని ప్రాంతాల నుంచి భక్తులు దాదాపు 1500 ఘటాలు పిండి వంటలతో ఆలయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి పార్క్ సెంటర్కు వచ్చి ఊరేగింపుగా బయలుదేరారు. అక్కడి నుంచి పట్టణమంతా తిరిగి తిరిగి నూకాలమ్మ ఆలయానికి చేరుకున్నారు. వివిధ ప్రాంతాల కళాకారుల సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గా మల్లేశ్వర స్వామివార్ల ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారి దర్శనానికి తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కోలాహలంగా మారింది. అమ్మవారికి నిర్వహించిన ఖడ్గమాలార్చన, లక్ష కుంకుమార్చన, శ్రీచక్ర నవార్చన, శాంతి కళ్యాణం, చండీ హోమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. భక్తులను క్యూలైన్ ద్వారా అమ్మవారి దర్శనానికి అనుమతించారు. ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో ఆలయ ప్రాంగణంలో దేవస్థానం ఏర్పాటు చేసిన చలువ పందిళ్ల కింద భక్తులు సేదతీరారు. ఆలయ ప్రాంగణంలో దాతల పేరిట మజ్జిగ వితరణ జరిగింది. శ్రీకాళహస్తి క్షేత్రం శివనామస్మరణతో మారుమోగింది. స్వయంభూగా వెలసిన వాయులింగేశ్వర స్వామి నిత్యాభిషేకమూర్తిగా భక్తజనానికి దర్శనమిచ్చారు. వేకువజాము నుంచి భక్తులను దర్శనానికి అనుమతించారు. మహా లఘు దర్శనం అమలు చేయడంతో త్వరితగతిన భక్తులందరూ దర్శనం చేసుకున్నారు. రాహుకేతు సర్పదోష నివారణ పూజలతో పాటు ఆర్జిత సేవలలో పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో మాస శివరాత్రి సందర్భంగా మహాలింగార్చన వైభవంగా జరిగింది. ప్రాతకాల పూజల అనంతరం స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేశారు. స్వామివారి కళ్యాణ మండపంలో 365 లింగాలను 15 ఆవరణాల్లో చేర్చి ప్రాణప్రతిష్ఠ చేసి మహాలింగార్చన కార్యక్రమాన్ని వేద మంత్రాలతో నిర్వహించారు. అనంతరం పిండి దీపాలతో లింగాకారంలో పేర్చిన దీపాలను భక్తులు వెలిగించారు.
శివోహం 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 శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. అహం
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తొలుత రాజన్న కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించుకొని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ధర్మదర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకొని శ్రీ పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెముక్కులు చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయాల్లో భక్తులు కుంకుమ పూజలో పాల్గొన్నారు. బద్దిపోచమ్మ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ రూప.
సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో రద్దీ నెలకొంది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. గంగిరేగు చెట్టుకు ముడుపు కట్టి తమ కోరికలను ఈడేర్చమంటూ వేడుకున్నారు. మల్లన్నను దర్శించుకుని పట్టు వస్త్రాలు, ఒడిబియ్యం, బండారి సమర్పించారు. పట్నాలు, బోనాలు సమర్పించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి 4 గంటలకు పైగా సమయం పడుతోంది. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆదివారం సెలవు రోజు కావడంతో స్వామివారి దర్శనానికి భక్తులు బార్లు తీరారు. యాదగిరీశుని దర్శించుకుని భక్తులు ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు 3 గంటలు, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పట్టింది. ప్రసాద విక్రయశాల, సత్యనారాయణ స్వామి వ్రతమండపం, కొండ కింద విష్ణు పుష్కరిణి భక్తులతో సందడిగా మారాయి.
అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామివారి ఆలయంలో సత్యదేవుని రథసేవ ఘనంగా జరిగింది. సత్యదేవుడు అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకువచ్చి టేకురథంపై వేంచేయించారు. స్వామి అమ్మవార్లకు పూజలు చేసిన అనంతరం పండితులు రథసేవ ప్రారంభించారు. రథంపై ఆలయ ప్రాకారంలో 3 సార్లు సేవ నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు నీరాజనం ఇచ్చి భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలోని ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ సూర్య భగవాన్ ఆలయంలో స్వామివారి మూల విరాట్టును భానుడి కిరణాలు తాకాయి. ఆలయ పూజారి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆదివారం స్వామివారికి ప్రీతికరమైన రోజున సూర్యకిరణాలు తాకడంతో భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా కోయిలకొండ మండలం కుట్టలోని శ్రీరామకొండ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆదివారం అమావాస్య కూడా కావడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు చేశారు. శ్రీరామకొండలో ఔషధ గుణాలున్న మొక్కలను ఉన్నాయని, ఇక్కడ శ్రీరాముడు పాదమోపాడని పూజారి తెలిపారు. మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ ఆలయంలో పనులు ప్రారంభించే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తారని తెలిపారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో, రామనామమానే ఆ రామనామమని వరఖడ్గమిది, రామనామమని వరఖడ్గమిది, రామనామమని వరఖడ్గమిది.
రాముల వారు శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఈ దారి గుండా శ్రీలంకకు పోయిండ్రని, ఇక్కడ రాముల వారు తమ పాదాలను పెట్టిన పాదాల గుర్తు కూడా ఇక్కడ ఉంది. కోనేరులు ఉన్నాయి. ఆ కోనేరులో వాటర్ తాగితే కూడా ఆరోగ్యం అంతా కూడా మంచిగా ఆరోగ్యవంతులు అవుతారని అనేటువంటి ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటి దేవాలయం ఇది. తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాన్ని గతంలో ఏదైతే ఇక్కడ శాంక్షన్ వచ్చిందో ఆ శాంక్షన్ ద్వారా ఇక్కడ చేపట్టవలసినటువంటి పనులన్నీ కూడా చేపట్టాలని వారికి తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం జమ్మినపల్లి సమీపంలో ముద్దసానమ్మ ఆలయంలో అమావాస్య పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలతో పాటు లలితా సహస్రనామ పారాయణం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, కాలభైరవ అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం, మహిషాసుర మర్దిని స్తోత్రంతో ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు తెల్లవారుజాము నుండే ఆలయానికి చేరుకుని ఆలయం చుట్టూ 9 ప్రదక్షిణలు చేశారు. అనంతరం ఆలయ ఆవరణంలో పొంగలు తయారు చేసి నైవేద్య రూపంలో అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.